వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రేపు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బూత్ స్థాయి కార్యకర్తలు ఎవరైతే శక్తి కేంద్రాల ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరితో కూడా ముఖ్యమైన కార్యశాల సభ్యత్వ సన్నాహక కార్యక్రమ కార్యశాల ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మార్గదర్శనం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రేపు 1వ తారీఖు ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వం ఆయన తీసుకుని తదనంతరం 2వ తారీఖు రాష్ట్ర స్థాయిలోని ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ప్రారంభం అవుతా ఉంది. 3వ తారీఖు నుంచి జిల్లా స్థాయిలోని జిల్లా ముఖ్యమైనటువంటి కార్యకర్తలు మొదట రింగ్ చేసి మిస్డ్ కాల్ ఇచ్చి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు 18 కోట్ల మంది సభ్యత్వాలు ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి. రాష్ట్రంలోని 37 లక్షల సభ్యత్వాలు భారతీయ జనతా పార్టీకి ఉన్న నేపథ్యంలోని రేపు ఈ యొక్క 40 రోజుల పాటు జరిగేటువంటి ప్రక్రియలో భాగంగా 60 లక్షల సభ్యత్వం లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కదం తొక్కాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి పిలుపు మేరకు తప్పకుండా 60 లక్షల పైచిలుక సభ్యత్వాలు రాష్ట్రంలో చేపడతాం. జిల్లాలో కూడా అత్యధిక సభ్యత్వం చేసి రాష్ట్రంలోనే అత్యధిక సభ్యత్వం చేసిన జిల్లాగా ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి పేరు తెచ్చుకునే దిశగా మా కార్యకర్తలందరూ కూడా పనిచేస్తాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ, దేశంలోనే అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, మంచి సుపరిపాలన అందిస్తున్నటువంటి పార్టీగా ప్రజలంతా కూడా ముందుకొచ్చి సభ్యత్వం తీసుకొని భారతీయ జనతా పార్టీకి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అండగా నిల్చోవాలి, భారతీయ జనతా పార్టీ కుటుంబంలో సభ్యులుగా కావాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా ఈ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.